ఒక సామాన్యుడు, పేదవాడు ఇంత దూరం ప్రయాణం చేయగలిగినాడు రాజకీయ జీవితంలో అంటే దానికి కారణం ఈ నియోజకవర్గంలోని పేద మధ్యతరగతులను హక్కును చేర్చుకోగలిగింది కాబట్టే ఈనాడు ఈ స్థితిలో ఉండగలిగింది. నేను ఎంత స్థితికి వచ్చినా కూడా నా వెనక ఉండే చరిత్రను మాత్రం, నా గతాన్ని మాత్రం ఎప్పుడూ మరవ, ఎప్పుడూ నాకు గుర్తుంటుంది. నా గతం ద్వారా ఎంతో మందికి ఉపయోగపడే మనస్సు సంసిద్ధంగా ఉంటుంది ఎప్పుడు. ఇంతవరకు మీ నాయకులందరూ మాట్లాడిన ప్రకారం మీకు కావాల్సినది ఒకటి సామాజిక భద్రత, రెండు ఆర్థిక భద్రత. ఆర్థిక భద్రత అంటే ఒక ఇన్సిడెంట్ ఆయన చెప్పినాడు మురళి. ఎస్, ఎప్పుడైనా ఎవరికైనా మనలో ఒకరికి ఇబ్బంది జరిగితే, ప్రమాదం జరిగితే, ఒక అనుకోని పరిస్థితుల్లో విపత్కర పరిస్థితుల్లో ఇరుక్కుంటే, లేకుంటే బిడ్డకు పెళ్లి చేయాల్సిన పరిస్థితి వస్తే, లేకుంటే ఈ రిఫ్రిజిరేటర్స్ కండిషన్స్ మరమ్మత్తు చేసే ఒక కార్మికుడి యొక్క కూతురు ఉన్నతమైనటువంటి శిఖరాలు అధిరోహించడానికి, గొప్ప విద్య అభ్యసించడానికి అవకాశం వస్తే డబ్బు లేకపోతే గాలికి వదిలేయాలన్నా కాదు. దానికే సంఘం కావాలి, దానికే సహకారం తీసుకోవాలి, ఐకమత్యం కావాలి. ఐకమత్యమే మహాబలం. పెద్దలు ఊరికే ఊరికనే చెప్పలే, ఐకమత్యమే మహాబలం. ఏ కష్టానికైనా, నష్టానికైనా, ఏ అభివృద్ధి కోసమైనా, ఏ ఆపదకైనా పరస్పరం మనం ఒకరినొకరు గౌరవించుకోవడం, రక్షించుకోవడానికి సంఘం తప్పనిసరి అవసరం. అయితే అయితే ఆ సంఘాన్ని నడిపే రఘుకు గాని మరొకరి మురళికి గాని నేను స్పష్టంగా నిర్మోహమాటంగా చెప్పే మనిషిని నేను. సంఘానికి నాయకత్వం ఏ మనిషి అయినా నిస్వార్థపరుడై ఉండాలి, నిస్వార్థపరుడై ఉండాలి. సంఘంలోని సభ్యుల యొక్క అవసరమే, వారి అభివృద్ధి కోసమే శ్రమించగలిగిన తత్వం కలిగి నిస్వార్థపూరితమైన ఆలోచనతో నాయకుడై నడిపించేవాడే సంఘానికి నాయకుడై ఉండడం అనేది బాధ్యత. ఇది గుర్తెరిగి ప్రవర్తించాలని చెప్పి మీ అన్నలాంటి రాచమల్లు మీకు వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు. ఇక గడిచే కాలంలో, భవిష్యత్ కాలంలో ఏ పోలీస్ స్టేషన్లో అయినా ఎక్కడైనా అనుకోని విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా మీ సోదరుడు, మీ ఇంటి బిడ్డ, మీ అన్న ఈ ఊరి ఎమ్మెల్యే, ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు. మీ అన్న ఈ ఊరి మీ అన్న ఈ ఊరి ఎమ్మెల్యే అయినప్పుడు, నీ వైపు న్యాయం ఉన్నప్పుడు నిన్ను ఎవరైనా కష్టపెట్టే పరిస్థితి చేస్తే రాచమల్లు కాకితో కబురు పంపితే చాలా వేగవంతంగా వచ్చి మీ దగ్గర వాళ్తాడు, చాలా వేగవంతంగా వస్తాడు. ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొచ్చేంత వరకు మీతోనే ఉంటా, మీ దగ్గరే భయపడాల్సిన అవసరం. రెండవది ఆర్థిక భద్రత. ఎస్, ఒక ప్రమాదం జరిగినా ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. చిన్న విషయం అది, చాలా పెద్ద విషయం కూడా కాదు. మీ సభ్యులు నాలుగు సంవత్సరానికి ఒకసారి మనం ఇన్సూరెన్స్ చేసుకుంటే ఒక పదహైదు వందలు రెండు వేల రూపాయలు, అంతకంటే ఎక్కువ కాదు అనుకుంటున్నా, ఒక లక్ష రూపాయలు అవుతుంది. ఒక లక్ష రూపాయలు మనం ఇన్సూరెన్స్ కేటాయిస్తే ఆ సంవత్సరంలో ఎవరికైనా ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా, యాక్సిడెంట్ కావచ్చు, కింద పడవచ్చు, కాలు ఎరగచ్చు, లేకపోతే మరొకటి జరగచ్చు, ఏం జరిగినా హాస్పిటల్ ఖర్చులు, ప్రమాదం జరిగితే వేరే దానికి ఏ దానికైనా మన భద్రత అనేది ఉంటుంది. అది ప్రతి సంవత్సరం మనం ప్రతి సంవత్సరం మీ అన్నీ మీకు చేస్తాడు, భయపడాల్సిన అవసరం లేదు, ప్రతి సంవత్సరం చేస్తాడు.
ఇంకా ఇన్సూరెన్స్ లానే కాకుండా మీ అసోసియేషన్ ఒక చోట ఎక్కడుంది, మా అసోసియేషన్ రిఫ్రిజిరేటర్స్ కండిషన్ సంబంధించిన వాళ్ళు ఎక్కడ కూడా ఆఫీస్ ఉందంటే లేదు. ఉందా మీకు ఆఫీసు? లేదు. ఇప్పుడు ఎక్కడ ఫోన్లో మెసేజ్ మాట్లాడుకుంటే చెప్పుకుంటే ఒక చోటికి అంటే ఒక చోటికి పోయి ఎక్కడ కూర్చొని అక్కడ టీ తాగి మాట్లాడుకునే పరిస్థితి ఉంటుంది కదా. ఒక పర్మనెంట్ అడ్రస్ లేదు. అసోసియేషన్ కు ముందు ఐకమత్యంగా ఉండే దాంట్లో ఒక అసోసియేషన్ కు ప్రధానమైనటువంటి అవసరం మస్ట్ నీడ్ ఏంటంటే కదా ఒక ఒక అడ్రస్ కావాలి, ఒక పర్మనెంట్ అడ్రస్ కావాలి. ఇదిగో ఇది నాది మా ఆఫీస్, ఇది మా అసోసియేషన్, ఇక్కడ మా వాళ్ళు ఉంటారు, మా నాయకులు ఉంటారు, మేము సాయంకాలం పూట పోయి అట్లా కాసేపు కూర్చోవచ్చు, ఏదైనా కష్ట సుఖాలు మాట్లాడుకోవచ్చు, నాకు ఏదైనా అవసరమైతే అక్కడ పోయి మనం చెప్పచ్చు, అక్కడ ఒక రిజిస్టర్ పెడితే రిజిస్టర్లో నోట్ చేసుకుంటే మన వాళ్ళు అటెండర్, అట్లా ఒక పర్మనెంట్ అడ్రస్ ఉండాలి. ఒక పర్మనెంట్ అడ్రస్ ఉండాలంటే ఒక బిల్డింగ్ కావాలి, ఒక చిన్న గది, ఒక రూమ్, చిన్న గది కావాలంటే స్థలం కావాలి. ఆ స్థలం కావాలంటే డబ్బులు పెట్టుకోవాలి. కొనడానికి కావాల్సిన స్థితి మీ దగ్గర లేదు కాబట్టి మీ అసోసియేషన్ వాళ్ళు నన్ను కలిసి ఎన్నికల కోడ్ కంటే ముందే కలిసి నాకు, అన్నా నువ్వు మా కోసం ఈ మాత్రం సహాయం చేయగలుగుతావా అని చెప్పి, నిరభ్యంతరంగా చేయగలుగుతా తమ్ముడు అని చెప్పిన. నిరభ్యంతరంగా చేయగలుగుతా. మీరు సంతోషపడేదానికి, మీరు సంతోషంగా జీవించడానికి, మీ అసోసియేషన్ కానీ మీరు కానీ ఉండడానికి నేను ఏ మేరకైతే సహాయం చేయాలో ఆ మేరకు అన్ని సహాయాలు దేవుని దయ వలన మీరు అడిగే కోరికలన్నీ కూడా నా ఆధీనంలో ఉండబడినటి, నా శక్తికి లోబడి ఉండేటి, నా శక్తికి లోబడి ఉండేది ఏదైనా సరే రాచమల్లును అడిగితే ప్రాణమైనా ఇస్తాడు. ప్రాణం కూడా రాచమల్లుదే, ప్రాణం కూడా రాచమల్లుదే కాబట్టి ప్రాణమైనా ఇస్తాడు రాచ. నా శక్తికి లోబడి ఉండేది దేన్నైనా సరే ఇతరుల సంతోషం కోసం నా శరీరంలో ఏదైనా ఉపయోగపడుతుందంటే నిరభ్యంతరంగా సంతోషంగా ఇస్తా. తుచ్చమైన డబ్బు అయితే రాచమల్లుకు లెక్కే లేదు. రాచమల్లుకు డబ్బు అయితే తుచ్చమైందే. కారణం ఇతరులకు ఉపయోగపడని ఆ ధనం, ఆ నోట్లు రాచమల్లు జీవితంలో రంగు కాగితాలు మిత్రులారా, రంగు కాగితాలే. ఇతరులకు ఉపయోగపడినప్పుడు, ఇతరుల కష్టాలు కన్నీళ్లు తుడవడానికి ఉపయోగపడినప్పుడు మాత్రమే ధనం అవుతుంది. ఇతరులకు ఉపయోగపడకుండా నీ బీరువాలో పెట్టుకున్నప్పుడు ఆ ధనం రంగు కాగితాలు అవుతుందని చెప్పి రాచమల్లు సంపూర్ణంగా విశ్వసించేవాడు. పుట్టినప్పుడు ఏమీ లేకుండా ఈ శరీరం మీద ఉత్తవిత్తలు వచ్చినాం అమ్మ కడుపులో నుంచి. మరణించినప్పుడు ఈ తల్లి కడుపులోకి పోతాం, ఏమీ లేకుండా పోతాం. ఏమన్నా ఉంటాయా? జన్మించినప్పుడు మన అమ్మ కడుపులో నుంచి ఉత్తవిత్తలు వచ్చినాం. మరణించినప్పుడు ఈ తల్లి కడుపులోకి పోయేటప్పుడు, భూమాత కడుపులోకి పోయేటప్పుడు ఉత్తబిత్తలనే పోవాలా తప్ప చేతికుండే నీ ఉంగరం కూడా లాక్కొని దీనికోసం ఎందుకు నాయన డబ్బు మీద ఇంత వ్యామోహం, ఎందుకు ఈ తుచ్చమైన దానికోసం తాపత్రయపడాలా? ఇది ఎప్పుడో నాకు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు ఉన్నప్పుడే గ్రహించిన ఈ సత్యాన్ని. మన వెంట ధనం రాదు, మన వెంట భూములు రావు, మన వెంట ఆస్తులు రావు, మన వెంట భవంతులు రావు, మన వెంట ఏంటి రావు. చివరకు జన్మనిచ్చిన మన బిడ్డలు, మనము పెళ్లి చేసుకునే భార్య, మన ఆత్మీయులు, రక్త సంబంధికులు ఎవ్వరు కూడా కాటి వరకు వస్తారు కానీ కాటి దాటి అవతలికి ఎవ్వడు రాలేడు. మాత్రమే పోవాల్సిన ప్రయాణం అది. నీ అసలైన గమ్యస్థానానికి చేరుకోవాల్సినటువంటి జీవితం. మరి ఏమీ తీసుకోపోనప్పుడు ఏమీ తీసుకోకోకుండా పోయినప్పుడు ఏంటికి దీని మీద? నేను ఇంకొకటి అడుగుతా ధనవంతులు, సింపుల్ లాజిక్. ఒక పది ఎకరాల భూమి నాది, నాది నాది పది ఎకరాల భూమి నాది, రైట్, నాదే. ఎప్పటి నుంచి ఇది పది ఎకరాల భూమి నాది? ఇరవై ఏళ్ళు అయిందయ్యా. ఇరవై ఏళ్ళకి ముందే ఉంది సుబాడి. సుబాడి అన్నాడయ్యా ఏమో తెలుదు. సుబాడి కంటే ముందే ఉంది ముప్పై ఏళ్ల ముందు వెంకట్రావుది, నూరేళ్ల ముందే ఉంది లక్ష్మీదేవమ్మది. అంటే ఒక్కరి దగ్గరన్నా భూమి నిలకడగా ఏడైనా ఉందా? నీది నేడు, రేపు మరొకరిది, ఆ మరునాడు ఎవరిదో. స్థిరంగా నీది కాకుండా ఉండబడిన భూమి, నువ్వు మరణిస్తే నీతో రాకుండా ఉండే భూమి గురించి ఎందుకురా మనోబిద్ద తాపత్రయం దాని మీద? ఎందుకు నీకు తాపత్రయం దాని మీద? అల్లా దయ వలన, ఈశ్వరుని దయచేత నీకు సంపదనిచ్చినాడు. ఇచ్చిన సంపదను, అల్లా దయచేత ఇచ్చిన సంపదను పది మంది పేదవాళ్ళ కోసం ఖర్చు చేయి, పది మంది బీదల కన్నీళ్లు తుడవడానికి ఖర్చు చేయి, అన్నం పెట్టు, ఆకలి తీర్చు, విద్యను ఇచ్చు, పెళ్లి చేయి, పేరంటం చేయి, కష్టములో కాపాడు. ఎక్కడైనా నీకు పుణ్యం పురుషార్థం ఉంటుంది, మానవుని జీవితానికి అర్థం ఉంటుంది. ఇది నేను స్పష్టంగా నమ్మిన తమ్ముళ్ళారా, నేను నమ్మినా కాబట్టి పెద్దగా నేను ఆలోచన చేయను. రేపు ఏదో జరుగుతుంది, మన్నాడు ఏదో జరుగుతుంది, లెక్కంత అయిపోతే ఎట్లా? చాలా మంది చెప్తుంటారు, ఇట్లా దారాలు దారాలను ఖర్చు చేస్తుంటావు, వానికి ఇల్లు కట్టించి వీడికి ఇది చేసి అది చేసి ఇది చేసి రేపొద్దున నీ పరిస్థితి ఏంటంటే, నేను అడిగి నాకు చెప్పిన వాళ్ళని ఒకటే మాట అడిగినా, రేపొద్దున నా పరిస్థితి ఏంటంటే, రేపొద్దున నేను ఈడు ఉంటే కదా స్వామి ఆడుంటా, నేను రేపొద్దున ఈడుంటాను ఆడుంటా, నేను ఆడ ఇల్లు కట్టుకుంటానా అని చెప్తానా. ఎట్ట కట్టుకుంటావా నువ్వు ఇల్లు అంటే, నేను ఎంతమంది పేదలకు నిజంగా నేను మనస్ఫూర్తిగా నిస్వార్థంగా సహాయపడతానో, ఎంతమంది పేదలకు నిస్వార్థంగా నేను సహాయపడగలిగితే అల్లాహ్ రాజ్యంలో నాకు ఇల్లు నిర్మించబడుతుంది. ఖురాన్ చెప్తా ఉంది, అల్లా రాజ్యంలో నాకు ఇల్లు నిర్మించబడతాది. మీరు ఇక్కడ ఉండేదానికి ఇల్లు కట్టుకోవాలని మీరు సార్ రా స్వామి, నేను అల్లా దగ్గర ఇల్లు సంపాదించుకోవాలని చెప్పి నేను తాపత్రయపడతానా? మీరు గొప్ప, నేను గొప్ప, నేను గొప్పని. కాబట్టి మీకంటే సంపద కలిగిన వాడు రాచమల్లు హృదయంలో, ధనములో కాదు. నమ్మినా కాబట్టి ఎక్కడ ఇబ్బంది లేదు. భగవంతుడు నా చేతికి శక్తిని ఇచ్చినంత వరకు అది ధనమైనా సరే, నాయకత్వ లక్షణాలతో అధికారమైనా సరే, ఏది ఇచ్చినా కూడా ఆ అన్నిటినీ ఖర్చు చేసేది పేదవారి కోసం, ధర్మము న్యాయం ఉండేవారి పక్షం కోసం, కన్నీళ్లు తుడవడం కోసం మాత్రమే రాచమల్లు ఉపయోగపడతాడు తప్ప వ్యక్తిగతమైన స్వార్థముతో జీవించరని చెప్పి మనస్ఫూర్తిగా మీకు చెప్తా ఉన్నాను నేను. మరి దేనికన్నా ఇదంతా చేస్తున్నావు, దేనికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నావు, నీకు నీకు స్వార్థం లేదా? తెలుగుదేశం వాళ్ళు ఎవరైనా విషయం నింపే ప్రయత్నం చేస్తారు. ఎమ్మెల్యే పదవి అనేది మీరు నమ్ముతారో నమ్మరో తమ్ముళ్ళు, నాయకత్వం అనేది మీరు అనుకున్నట్టు అలంకారం రాచమల్లు కాదు. మరొకరికో మరొకరికో అయితే గన అది అలంకారం. రాచమల్లుకు అలంకారం కాదు ఎమ్మెల్యే పదవి. రాచమల్లుకు ఎమ్మెల్యే పదవి బాధ్యత. రాచమల్లుకు ఎమ్మెల్యే పదవి బాధ్యత తమ్ముళ్ళారా. ఈ నియోజకవర్గ ప్రజల యొక్క అభివృద్ధి నా బాధ్యత. ఈ నియోజకవర్గ ప్రజల యొక్క కన్నీళ్లు కష్టాలు తుడవడం నా బాధ్యత. ఈ నియోజకవర్గాన్ని ప్రశాంతంగా ఉంచడం నా బాధ్యత.
ఈ నియోజకవర్గంలో దుష్ట శక్తులు పనిచేయకుండా అణచివేయడానికి సమర్థవంతమైనటువంటి నా నాయకత్వం అవసరం. ఎస్, రాచమల్లు ప్రజానాయకుడై ప్రజలు సంరక్షించడానికి, ప్రజలను ఉద్ధరించడానికి మాత్రమే జీవితాన్ని కొవ్వొత్తిగా కాల్చుకునే దానికి సంసిద్ధమై ఈ జీవితంలో అడుగు పెట్టినాడు. కాబట్టి ఇది నాకు అలంకారం ప్రాయం కాదు, ఇది బాధ్యత. ఎమ్మెల్యే పదవి నాకు అలంకారం కాదు. నేను నిజాయితీగా ప్రవర్తించగలిగినప్పుడు, ఉత్తమమైనటువంటి నాయకత్వాన్ని ఇవ్వగలిగినప్పుడు ఆ పదవికి రాచమల్లే అలంకారం కాగలుగుతాడు తప్ప ఆ పదవి నాకు అలంకారం కాదు. నేను అందుకే మిమ్మల్ని అడిగేది కూడా, ఇది రాజకీయ వేదిక కాకపోయేది కాదు కాబట్టి మీ అసోసియేషన్ సంబంధించిన అంశాలు, హ్యూమానిటీకి సంబంధించిన అంశాలను మనం ప్రస్తావిస్తా ఉన్నాం. ఒక్క మాట చెప్పగలుగుతా నేను, ఎన్నికలకు సంబంధించి కూడా ఒక్క మాట చెప్పగలుగుతా. నాకు ఓటు వేసే ఏ సోదరునైనా నేను అర్థించేది నా నాయకత్వ లక్షణాలు చూసి ఓటేమని కోరుతా ఉన్నాను. నాయకుడికి ఏ లక్షణాలు ఉండాలా? ఆ లక్షణాలు రాచమల్లు ఉంటే రాచమల్లుకు ఓటు వేయండి, ఆ లక్షణాలు రాచమల్లు లేకపోతే తిరస్కరించండి. ఎస్, ధైర్యంగా చెప్తా ఉన్నా. ఏ నాయకునికైనా ఉండవలసిన లక్షణాలు, మొట్టమొదటి లక్షణం సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలి. సమర్థవంతమైనటువంటి నాయకత్వం కావాలి. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదములోకి తీసుకుపోవడానికి కావాల్సినటువంటి నాయకత్వ లక్షణాలు ఉండాలి. ఈ రాచమల్లులో ఉండి ప్రొద్దుటూరును అభివృద్ధి చేసి ఉంటే నాకు ఓటు వేయాలా, లేకుంటే నాకు ఓటు వేయ. రెండవది, ఈ నియోజకవర్గంలో ఎవరికైనా కష్టం వస్తే మానవతా హృదయంతో హృదయం స్పందించగలిగి ఆ మనిషి కన్నీళ్లు తుడవడానికి నా హృదయం పరితపించాలా, పని చేయాలా. వారి అది జాలి కలిగి, కరుణ కలిగి, దయ కలిగి, నిస్వార్థత కలిగి, ప్రేమ కలిగి ఆ మనిషి పట్ల ఉండగలిగిన లక్షణాలు ఈ నాయకుల్లో ఉండగలిగినప్పుడే, మానవతా విలువలు కలిగిన మనిషిగా నేను ఉండగలిగినప్పుడే మీ నాయకునిగా ఉండడానికి నేను యోగ్యత కలిగిన వాడిని. ఇది నాలో ఉందా లేదా ఇది మీరు గమనించాలి. మూడవది, ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా దుర్మార్గం కానీ, దౌర్జన్యం కానీ, రౌడీజం కానీ, దుష్టులు కానీ పనిచేసినప్పుడు సమర్థవంతమైనటువంటి నా నాయకత్వంతో, ధైర్యము, సాహసముతో ఆత్మ త్యాగానికైనా బలిదానానికైనా సిద్ధమై సమాజాన్ని చైతన్యపరచడానికి, సమాజాన్ని రక్షించడానికి నేను సమర్థవంతంగా ధైర్యంగా పోరాడగలిగిన ధైర్యం రాచమల్లుకు ఉందా లేదా అని నాలో ఆ ధైర్యం, ఆ సాహసం, ఆ ఓర్పు, ఆ నిస్వార్థత, ఆ మానవత్వం, అభివృద్ధి చేయగలిగినటువంటి సమర్థత, ఆ ఎఫిషియన్సీ నాలో ఉంటే నాకు ఓటేయండి, అవి లేకపోతే నాకు ఓటే వేయొద్దని చెప్పి నిరభ్యంతరంగా చెప్తా ఉన్నా నేను. వాడే రెండు వేలు ఇచ్చినాడు, వీడిదే వెయ్యి ఇచ్చినాడు, రాచమల్లు ఏదో ఐదు సెంట్లు ఇచ్చినాడు. ఐదు సెంట్లకు ఓట్లకు సంబంధమే లేదు. ఐదు సెంట్లు హృదయానికి సంబంధించిన విషయం, నా తమ్ముళ్ళకు సంబంధించిన అంశం అది. అది కానే కాదు. నాకు ఓటు వేయాల్సింది దాన్ని చూసి కాదు, నాకు ఓటు వేయాల్సింది నా నాయకత్వ లక్షణాలను చూసి నాకు ఓటు వేయాలి తమ్ముళ్ళారా. మీరు ఈ ఊరు అభివృద్ధి జరిగిందా జరగలేదా, ఈ ఊరిలో నీళ్లు ఉన్నాయా లేవా, గతంలో ఇప్పుడు నీళ్లు ఇచ్చినావా ఇవ్వలేదా, ఎన్నో అంశాలను ప్రొద్దుటూరులో అభివృద్ధికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మీ రాచమల్లు నిలపగలిగినాడు. అటువంటి అంశాలను చూసి మాత్రమే ఓటు వేయాల. మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా నేను. మీ సంఘం అంతా ఐకమత్యంగా ఉండండి. మీ సంఘానికి సంబంధించిన ఎటువంటి కష్టానికైనా మీ సోదరుడు రాచమల్లు సంపూర్ణమైనటువంటి బాధ్యతలు స్వీకరిస్తాడు. ఒక్క మాట అయితే చెప్పగలుగుతా, నేడు ఈ సంవత్సరం మాట్లాడుకున్న మనం, ఈ సంఘానికి సంబంధించి మాట్లాడుకున్న మనం, మరొక సంవత్సరం తిరిగిన తర్వాత ఇదే తారీఖు ఇక్కడ మీరు మీటింగ్ ఏర్పాటు చేయండి. అప్పుడు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి రిఫ్రిజరేషన్, ఎయిర్ కండిషన్ సంబంధించినటువంటి టెక్నీషియన్స్ అందరికీ సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా నాయకులు అనేక మంది మీ సంఘానికి సంబంధించిన పెద్దలు ఇక్కడికి వచ్చి ఈ ప్రొద్దుటూరులో ఉండే సంఘాన్ని ఆదర్శవంతంగా తీసుకొని అభినందించేంత అభివృద్ధి ఇక్కడ నేను చేసి ఉంటా. ఇదే రాచమల్లు మీకు ఇచ్చే మాట. చివరిగా రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఎవరైతే నా సోదరులు ముస్లిం సోదరులు ఉన్నారో వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అట్టి ఉపవాస దీక్షలుంటే నా మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నా తమ్ముళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఏ తమ్ముడైతే ఉంటాడో ఆ తమ్ముని యొక్క దువా అత్యంత శక్తివంతమైంది. అల్లా ఆలకించగలుగుతాడు, వారి ప్రార్థనను మన్నించగలుగుతాడు. కాబట్టి ఈ రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలుండి దువా చేసే ప్రతి తమ్ముణ్ణి అభ్యర్థిస్తా ఉన్నా, ఈ అన్నకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, శక్తిని, పేదవారికి మేలు చేయడానికి కావాల్సిన శారీరక మానసిక శక్తిని ప్రసాదించమని నీ దువాలో ఒక్క నిమిషం నా గురించి ప్రార్థన చేయమని, ఆ ప్రార్థన అల్లా ఆలకిస్తాడని చెప్పి, ఈ ఊరికి మేలు జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్మి మిమ్మల్ని అభ్యర్థిస్తూ సెలవు తమ్ముళ్ళు.